హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Repu guruvaram dvadasi june 1వ తారీఖు. 1వ తారీఖు ద్వాదశితో మొదలవుతుంది. అలానే ఈ జూన్ నెలలో ఎవరికీ కూడా ఎలాంటి హాని జరగదు, ఎక్కువగా సమస్యలు అనేవి రావు. జూన్ నెల అనేది అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది అని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తున్నారు. జూన్ నెలలో డబ్బుకి కానీ ఇతర సమస్యలకు కానీ ఎక్కువగా యాక్సిడెంట్లు జరగడం వంటివి కూడా జరగవు అని జ్యోతిష్యులు చెబుతున్నారు. అలానే ఈ జూన్ నెల అనేది అన్ని సమస్యలను పరిష్కరిస్తుంది అని, మనకున్నటువంటి సమస్యలు అనేవి జూన్ నెలలో ఖచ్చితంగా తొలగిపోతాయి అని కూడా జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా ఈ జూన్ నెల అనేది ప్రతి ఒక్కరి జాతకంలో మంచి స్థానమే ఉంటుంది. జాతకరీత్యా ఎలాంటి హాని జరగదు. అందరి జాతకం కూడా అనుకూలంగా ఉంటుంది. జాతక చక్రాలు అనేవి ప్రతి ఒక్కరికి జూన్ నెలలో మంచి స్థానంలో ఉంటాయి. గురుబలం బాగా ఉంటుంది. జూన్ నెల ఈసారి ద్వాదశితో మొదలవుతుంది కాబట్టి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మరి ఈ జూన్ నెలలో ఏ పండుతో ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామందికి 1వ తారీఖు రాగానే భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే డబ్బు వస్తుంది అనే ఆనందం కంటే కూడా ఇలా వచ్చిన డబ్బు అలా ఖర్చయిపోతుంది అనే ఆందోళనే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పెరిగిపోయిన ఖర్చుల ప్రకారం చూస్తే ఎంత సాలరీ వచ్చినా కూడా అది సరిపోవడం లేదు. ఇప్పుడున్నటువంటి కాలం ప్రకారం ప్రతి ఒక్కటి కూడా డబ్బుతో ముడిపడి ఉంది. అందుకే డబ్బు అనేది ఎక్కువగా ఖర్చయిపోతూ ఉంటుంది. డబ్బు ఎంత వచ్చినా సరిపోని స్థితికి వెళ్ళిపోయాము. అయితే ఈ డబ్బు అనేది ముందుగా మనం ఎలా పొదుపు చేయాలి అంటే అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించాలి. అనవసరమైనటువంటి ఖర్చులని తగ్గించినప్పుడు మాత్రమే డబ్బు అనేది పొదుపవుతూ ఉంటుంది. మనకు అర్థం కాదు, ఖర్చు పెట్టే సమయంలో ఇది అనవసరమైన ఖర్చు అని అర్థం కాదు. కానీ తరువాత తిరిగి చూస్తే అది అనవసరమైంది అని మనకు అత్యవసరమైన సమయంలో మాత్రమే డబ్బుని అనవసరంగా ఖర్చు పెట్టింది ఎప్పుడు అని అది అర్థమవుతూ ఉంటుంది. మరి ఈ పండుతో ఇలా చేయడం వల్ల అనవసరమైన ఖర్చులు అనేవి తగ్గిపోయి డబ్బు ఆదా అవుతుంది. అంతేకాకుండా డబ్బు అనేది వృధా ఖర్చుల వైపు మళ్ళకుండా అత్యవసరమైన సమయంలో మాత్రమే డబ్బుని ఖర్చు పెట్టగల సామర్థ్యం మనకు వస్తుంది. అదేవిధంగా మనం ఈ పరిహారాన్ని ఏ విధంగా పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా డబ్బుని మనం ఎలా పొదుపు చేయాలి అంటే, మనకు నెల జీతం రాగానే అందులో నుండి ఒక కొంత డబ్బుని తీయాలి. అంటే మీకు కావలసినంత డబ్బుని మాత్రమే తీసి మిగతా డబ్బుని పొదుపు చేయాలి. అంటే ఒక 1000 లేదా 2000 రూపాయలను తీసి ఎక్కడైనా ఒక చోటు, అంటే గల్లా డబ్బాలు కానీ లేదా ఏదైనా ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో ఉంచాలి. దానిని ఎట్టి పరిస్థితుల్లో కూడా తీయకూడదు. అలా ఉంచినప్పుడు మన డబ్బు అనేది నెల నెలకు పొదుపు అవుతూ ఉంటుంది. ఆ డబ్బు అత్యవసర సమయంలో మనకు ఉపయోగపడుతుంది. Repu guruvaramu ద్వాదశి రోజున ఏ పండుతో ఏ విధంగా చేయాలి అంటే, ముందుగా ఉదయాన్నే నిద్రలేవాలి. సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తరువాత తలంటు స్నానాన్ని ఆచరించి మీరు ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళండి. అలా ఆలయానికి వెళ్ళే సమయంలో మీతో పాటు కొన్ని పండ్లు అలానే కొన్ని పువ్వులను తీసుకొని వెళ్ళండి. అవి కూడా పసుపు రంగులో ఉన్నటువంటి పండ్లను తీసుకొని వెళ్ళండి. అంటే 12 అరటి పండ్లను కానీ లేదా 12 మామిడి పండ్లను కానీ తీసుకొని వెళ్ళండి. అదేవిధంగా పసుపు రంగులో ఉన్నటువంటి పువ్వులను కూడా తీసుకొని వెళ్ళండి. ఎందుకు అంటే ద్వాదశి అనేది గురువారంతో కలిసి వస్తుంది. గురువారానికి పసుపుకి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. గురు గ్రహాన్ని, గురు బలాన్ని మనకు అనుకూలంగా పెంచుకోవాలి అంటే గనక పసుపుతో ఎక్కువగా పరిహారాలు చేయాలి. అది కూడా గురువారం రోజు. అలా చేస్తే గురు బలం బాగా పెరిగి మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. అందుకే guruvaram ద్వాదశి రోజు పసుపు రంగులో ఉన్నటువంటి 12 అరటి పండ్లను కానీ 12 మామిడి పండ్లను కానీ తీసుకొని గుడికి వెళ్ళి ఆ గుడిలో ఆ పండ్లను పూలను పూజారికిచ్చి దేవుని పాదాల వద్ద పెట్టమని చెప్పండి. తరువాత అందులో నుండి కొన్ని పండ్లను పూజారి మీకు ఇచ్చినప్పుడు ఆ పండ్లను ఇంటికి తెచ్చుకొని ఇంట్లో సమస్యలు ఉన్నవారు ఆ పండ్లను స్వీకరించాలి. సమస్యలు ఉన్నవారే కాకుండా ఏ సమస్యలు లేకపోయినా సరే ఇంట్లో ఉన్న వారందరూ కూడా మహాప్రసాదంగా భావించి ఆ పండ్లను అందరూ కూడా భక్తితో స్వీకరించాలి. అలా చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి, గొడవలు తగ్గుముఖం పడతాయి, భార్యాభర్తల మధ్య సఖ్యత నెలకొంటుంది, డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు, అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. ఈ నెలలో డబ్బు కోసం మీరు అధికంగా కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. అంతేకాకుండా ఎలా అప్పులు తీర్చాలి, ఎలా సేవ్ చేయాలి అనే ఆలోచన ఉన్నవారు కూడా మీకు ఒక మంచి ఆలోచన తడుతుంది. అప్పులు తీర్చే మార్గాలు కనిపిస్తాయి. అదేవిధంగా మీకు ఒకవేళ గుడికి వెళ్ళే టైం లేకపోయినా, గుడికి వెళ్ళటం వీలు కాకపోయినా ఇంట్లో అయినా సరే పూజను చేసుకోవచ్చు. ఇంట్లో పూజకి పసుపు రంగులో ఉన్నటువంటి పండ్లను ఉపయోగించాలి. 12 పసుపు రంగులో ఉన్నటువంటి మామిడి పండ్లు కానీ లేదా 12 అరటి పండ్లను కానీ పూజకు ఉపయోగించి పూలు పండ్లను లక్ష్మీదేవి ఫోటో వద్ద కానీ పరమశివుని ఫోటో వద్ద కానీ ఉంచి అందులో నుండి ఒక పువ్వును తీసుకొని మీ రెండు కళ్ళకి అద్దుకొని ఒక పువ్వుని తలలో పెట్టుకోండి. తరువాత ఆ 12 పళ్ళలో నుండి సగం పళ్ళను తీసుకొని ఎవరికైనా దానంగా ఇవ్వండి. అంటే 12 పళ్ళలో నుండి ఒక 9 పండ్లను ఎవరికైనా దానంగా ఇవ్వండి. మిగతా 3 పండ్లను ఇంట్లో ఉన్న వారంతా కూడా మహాప్రసాదంగా భావించి స్వీకరించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి తగ్గిపోతాయి. ఈ నెల మొత్తం కూడా డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండదు. మీ కళ్ళతో మీరే నమ్మలేని నిజాలను చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా ద్వాదశి guruvaram june 1తో కలిసి వస్తున్నటువంటి రోజు చాలా మంచి రోజు, చాలా మంచి నెల కూడా అందరికీ. ఈ నెలంతా అందరూ చాలా ప్రశాంతంగా జీవించగలుగుతారు అని జ్యోతిష్య శాస్త్ర పురోహితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.